ఒక డాక్టర్ కొడుకు డాక్టర్ అవుతాడు, ఇంజనీరింగ్ కొడుకు ఇంజనీరింగ్ అవుతాడు.
డాక్టర్ ఇది అవుతాడు.
వ్యవసాయం చేసే వాళ్ళ కొడుకు వ్యవ- వ్యవసాయం చేస్తే ఉమ్.
ఇప్పుడు నా సొంట ఇంకో నీ సొంట నా సొంటలు వ్యవసాయం చేసుకుంటే వాళ్ళకు వాళ్ళకు అరే భయ్ నాది రెండు ఎకరాల పొలం కౌలు చేయరా,
యూరియా బత్తాలు దొరుకుతలేవు కదా వేయడానికి.
ఊరే బత్తాలకు గోస అవుతుంది, లైన్ కడతాను, ఎట్లా ఎకరాన రెండు ఇస్తే ఏం మొదలవుతాయి.
ఆ. ఉమ్.
ఇక
ఇప్పుడు అంటే మనం ఇప్పుడు కోడి పెంట కానీ లేదంటే బర్రెల పెంట కానీ వాడినప్పుడు ఒక రకంగా వస్తుంది. ఈ మందులు వాడినప్పుడు ఆ,
ఒక రకంగా వచ్చేది కానీ భూములు ఖరాబ్ కాపోవు. ఇప్పుడు కొంచెం మందులు అవి తింటానే కాబట్టి భూములు ఖరాబ్ అవుతున్నాయి.
ఆ,
ఇక అది ఎట్లా అయినా కానీ అది మందులతో వేసుడు అవుతుంది. ఇక దీనికి ఒక్కొక్కసారి అయితే రెండు ట్రాక్టర్లు వెళ్ళినాయి అట్లు ఇంట్లో రెండు ట్రాక్టర్లకు రెండే ట్రాక్టర్ వెళ్ళినాయి.
రెండు ట్రాక్టర్లు. ఆహా.
అప్పుడు మన సాంబ పెట్టిన అవి పురాగా మాకు బాగా లాస్ అయిపోయింది.
ఆ. ఉమ్.
బోరు కడతలేదు, కోని పోతే గీ రెండు మళ్ళీ వారాయి.
ఉమ్.
మా బోరు ఉన్నాడా ఇక వచ్చేస్తే పొద్దున రాసిన రాకపోయినా కానీ ఎకరా వారుతుంది.
ఉమ్. ఉమ్.
ఇక అప్పుడు హైదరాబాద్ పోయి లచ్చలు దొక్కిర్రు.
హైదరాబాద్లో. ఆ.
ఇక లచ్చలు దొక్కితే పొద్దున రాక దొక్కుడు పొద్దుకి భూమును ఇక కాళ్ళకు సరిపోయినాయి వాళ్ళకు, ఏం మిగలలే.
ఉమ్. <laughs> ఆహా.
ఆ పదిహేను ఇరవై ఏళ్ళు వేరు సప్లైకి వచ్చారు.
ఉమ్.
ఇప్పుడు ట్రాక్టర్లకి ఇవన్నీ, మందు బత్తాలకి ఇవన్నీ, కైకిలు మందు మందు వేసేటోళ్ళకు కైకిలు ఇవన్నీ, ఇవన్నీ ఓను మనకు ఏమంత మిగిలే, మనకు కైకిలు మిగులుతుంది అట్లా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే మన భూమి ఖరాబ్ చేసుకోకుండా పని చేసుకున్నాం అట్లా అంతే.
ఉమ్.